కొడుక్కి ఆడవాళ్ళ గురించి మాట్లాడే రైట్ ఎక్కడది అసలు? వేరే ఆడవాళ్ళ గురించి బజార్ రోడ్ అనే రైట్ ఎక్కడ? ఆ లంచ్కి పుట్టినోడు, ఆ లంచ్కి పుట్టిన కొడుకు ఎవడు చెప్పాడు అసలు? ఆడవాళ్ళ గురించి మాట్లాడే ఆడవాళ్ళ
అది నేను విన్నాను. అది నేను విన్నాను.
ఇప్పుడు కరుణాకర్ని అడుగుతున్నాను ఒకటే క్వశ్చన్ నేను. కరుణాకర్, నువ్వు బహిరంగంగా క్షమాపణ చెప్పించు భాస్కర్ గిల్లితోటి, లేదా శివశక్తి నుంచి మేమందరం లేడీస్ అందరం వెళ్ళిపోతాం. మీ శివశక్తి కాదు కదా, ఎవరు కూడా ఏం ఆపలేరు మమ్మల్ని, మేము వెళ్ళిపోతాం గ్యారంటీగా. అంతకుముందర శైలు కటారిని కూడా అన్నాడు, తర్వాత కవర్ చేశాడు. ఇట్లా లేడీస్ అందరినీ తిట్టుకుంటా పోతుంటే వీడు బతికేంటి, వీడేంటి? లేడీస్ అందరినీ తిట్టుకుంటా పోతుంటే వీడు బతికేంటి, వీడేంటి? భూమికి బెత్తడు ఉన్నాడు, భూమికి 5 అడుగులు ఉంటాడా, 3 అడుగులు 3 ఉంటాడా? వీడెవడు అసలు అంటానికి? చౌదరీస్ నేను రెడ్డిలు అంటానికి ఎవరు అసలు? నేను తిట్టలేను వేరే ఎవరిని కూడా, ఎందుకంటే వేరే క్యాస్ట్ వాళ్ళు నాకు అనవసరం. నువ్వు నా క్యాస్ట్ అన్నప్పుడు నేను నా క్యాస్ట్ గురించి మాట్లాడతాను నేను. అసలు నువ్వెవడివిరా అంటానికి, ఉంపుడు కత్తలు అంటానికి అసలు నీకేంట్రా నొప్పి? అరే భాస్కర్ గా విరా అంటానికి, ఉంపుడు కత్తలు అంటానికి అసలు నీకేంట్రా నొప్పి? అరే భాస్కర్ గా, ఇప్పుడు డైరెక్ట్ గా తిట్టమన్నావు కదా, డైరెక్ట్ గా తిడుతున్నా.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏందన్నా మాట మీద నిలబడి రకండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఎరా రౌడీస్, ఎవడైనా ఉన్నాడా?
ప్రియ భారతదేశ ప్రజలారా, ఇప్పుడు దాకా మన పత్తిత్తు శుద్ధపూస కరుణాకర్ సుగ్గున మాట్లాడిన మాటలు విన్నారు కదా. షాలేము రాజు గారు చేసిన వ్యాఖ్యల్లో ఎలాంటి తప్పు లేకపోయినా దాన్ని వక్రీకరించి వీళ్ళు సృష్టించారు. వీడు మాట్లాడే మాటలు విన్నారు కదా ఒక్కసారి. మా ఆడపిల్లల్ని మా స్త్రీలని అంటానికి వీడెవడు అంటున్నాడు. అక్కడ ఆయన దూషించింది లేదు, ఏం లేదు. కానీ వీడు ఈ పత్తిత్తు ఈ కరుణాకర్ సుగుణగాడు శివశక్తి ఛానల్ ఒకటి పెట్టుకొని వీడి దగ్గర ఉన్నవాళ్ళు వీళ్ళందరూ కామాంధులు అనమాట. స్త్రీలని సరే క్రైస్తవ స్త్రీలను అంటే తిట్టారు అనుకుందాం, కనీసం వాడి ధర్మంలో ఉన్న హైందవ స్త్రీలకు కూడా వాళ్ళు గౌరవించలేని దుస్థితిలో ఉన్నారు. వీళ్ళని ఎంత దౌర్భాగ్యులు అనాలి. ఈ వీడియో వీక్షిస్తున్న హైందవ సహోదరి సహోదరులందరూ దయచేసి గమనించండి. వీడు శివశక్తి ఛానల్ పెట్టుకొని ధర్మరక్షణ పేరుతో వీడు చేసే భాగవతం చాలా ఉంది, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పటికైతే మీరు చూశారు కదా, కమ్మ వాళ్ళు రెడ్లు వాళ్ళ స్త్రీలనంట వీడు ఉంపుడు గత్తెలుగా ఉంచుకుంటాడంట. క్రైస్తవ స్త్రీలను అన్నారంటే పక్కన పెట్టండి, దాని విషయమై పోరాటాలు జరుగుతున్నాయి, ఖచ్చితంగా వీడు జైల్లోకి వెళ్తాడు. ఆల్రెడీ భారతదేశం అంతా కేసులు ఫైల్ అయినాయి వీడి మీద. కనీసం ఒరే కరుణాకర్ సుగుణాగా, భాస్కర్ కిల్లిగా, కనీసం మీ హైందవుల ఆడపిల్లలైనా గౌరవించే అంత సెన్స్ ఉందంటారా మీకు? మేము సనాతన ధర్మవాదులు, మేము మా సనాతన స్త్రీలను చాలా గౌరవిస్తా ఉన్నాం. ఇదేనారా మీరిచ్చే గౌరవం? ఆ అక్క చూడండి ఎంత ఆవేదనతో మాట్లాడుతూ ఉందో. ఆ భాస్కర్ కిల్లిగాడు మాట్లాడాడంటే ఖచ్చితంగా కరుణాకర్ సుగుణాగాడు వాడిని ప్రేరేపించితేనే ఈ భాస్కర్ కిల్లిగాడు మాట్లాడతాడు. ఈ చాట్లపల్లి కళ్యాణ్ గాడు, భాస్కర్ కిల్లిగాడు, ఈ శివశక్తి కరుణాకర్ గాడు, ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ పైకి సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ అంటూ స్త్రీలంటే కొంచెం కూడా గౌరవం లేదు వీడికి. హైందవ స్త్రీలన్నా గౌరవం లేదు, ముస్లిం స్త్రీలన్నా గౌరవం లేదు, క్రిస్టియన్ స్త్రీలన్నా గౌరవం లేదు. చూడండి ఆమె ఏమని మాట్లాడాడు, ఆమె ఎంత బాధపడుతుందో చూడండి. శివశక్తిలో నుంచి మేము వెళ్ళిపోతామంటుంది, అంటే ఆమె కూడా శివశక్తి సభ్యురాలే. అరే మీ శివశక్తి సభ్యురాల్ని మీరు అంత విలువగా మాట్లాడకపోతే ఇంకా భారతదేశంలో స్త్రీలంటే మీకేం విలువ ఉందిరా? శివశక్తి కరుణాకర్గా చెప్పు, సిగ్గులేనోడా? అరే నీ ముఖం ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నావంటారా? కోళ్ళు బట్టే మొహమోడా, ఉడతలు బట్టే మొహమోడా? నువ్వు మళ్ళీ అందరిని అనేవాడివా? నీ శివశక్తి ఛానల్లో ఉన్న ఆడవాళ్ళని నీకు గౌరవించడం చేత కాలేదు. కమ్మ సామాజిక వర్గం వాళ్ళు, రెడ్ల సామాజిక వర్గంలో ఉన్న స్త్రీలని ఈ భాస్కర్ కిల్లిగాడు ఆడింగిలి మొహమోడు వీడు ఉంపుడు కత్తులు ఉంచుకుంటాడా? ఆమె బాగా తిట్టింది, వీడు భూమికి 3 అడుగులే ఉంటాడంట, 3 అడుగులు 5 అడుగులు ఉంటాడంట, వీడు వాళ్ళని ఉంపుడు కత్తులు ఉంచుకుంటాడంట. కొంచెమన్నా సిగ్గు శరం ఉందంటారా మీకు? భారతదేశంలో ఉంటా సనాతన ధర్మం పేరు చెప్పుకుంటూ స్త్రీలు ఇంత అగౌరవంగా మాట్లాడతారా? క్రైస్తవ స్త్రీలు ఈరోజు, హైందవ స్త్రీలు అందరూ ఉమ్మేస్తున్నారు కరుణాకర్గా. నువ్వు గనక రోడ్డు మీద కనిపిస్తే ఖచ్చితంగా గొడ్డలి ఓడదీసి కొడతారు నేను. సిద్ధంగా ఉన్నారు. క్రైస్తవ స్త్రీలే కాదు, హైందవ స్త్రీలు, ముస్లిం స్త్రీలు నిన్ను, ఆ భాస్కర్ కిల్లి గారిని, చాట్లపల్లి కళ్యాణ్ గారిని, ఆ లలిత్ కుమార్ గారిని మీరు గనక బజార్లోకి రండి, ఊళ్ళోకి రండి, మగోళ్ళు కాదు రే, మగోళ్ళు కాదు, ఆడపిల్లలు గుడ్డలోడు తీసి తన్నపోతే అప్పుడు అడగండి. మీరు చేసే వ్యవహారాలు, మీ దూషణ మాటలు, మేరీ మాతని ఎంత పడితే అంత మాటలు అంటారా మీరు?
మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి, దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తాయి. ఇప్పుడు మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి మేరీని రేప్ చేస్తాను సార్ వాళ్ళ అమ్మని. మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి, దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తాయి. మేరీని రేప్ చేస్తాను సార్ వాళ్ళ అమ్మని. మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి.
పాస్టర్ భార్యల్ని ఉంచుకుంటావా నువ్వు?
అరే కొద్దిగా సిగ్గు సరే, ఎంతకు నువ్వు పెళ్ళి ఎందుకు చేసుకోలేదు ఇప్పుడు దాకా? పని చేస్తున్నారా నీకు? నువ్వు పెళ్ళి ఎందుకు చేసుకోలేదు అది చెప్పరా నాకు. పెళ్లి చేసుకునే ఎదవకి నీకు ఆళ్ళ భార్యలతో ఎందుకురా? నువ్వు పాయింట్ పోయి గడువు అయ్యి ఉంటావు, అందుకని ఇప్పుడు దాకా నీకు పెళ్లి పేటాకులు లేకుండా తిరుగుతున్నావు. జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని క్రైస్తవ స్త్రీలు కావచ్చు, హైందవ స్త్రీలు కావచ్చు, మర్యాదగా మాట్లాడడం నేర్చుకో. ఎప్పుడన్నా క్రైస్తవులు ఎవరైనా మీ ఆడపిల్లల్ని పల్లెత్తి మాట అన్నారంటారా? అది తీసుకొని మా ఆడపిల్లల్ని అంత మాట అంటారా, మా ఆడపిల్లల్ని అంత మాట అంటారా? అరే మీరనే మాటల కంటే ఎక్కువ అంటారా? మేరీని ఏమన్నావురా నువ్వు? పాస్టర్ భార్యలను ఏమన్నావు? ఇప్పుడు ఆ కిళ్ళిగాడు నోట్లో నవిలు ఊసేస్తే కిళ్ళి ఎద్దు కదా, భాస్కర్ కిల్లిగాడు, వాడు ఊసేసే మొహోడు కూడా, ఊసేసిన మొహోడు కూడా రెడ్లల్ని, కమ్మ సామాజిక వర్గ స్త్రీలని అంత నీచంగా ఉంపుడు గతులు అంటారు మీకు? అరే మీ చెల్లినో మెమ్మనో మీ అక్కనో అంటే ఊరుకుంటారంటారు ఎట్లాగా చెప్పండి రా? అంటే క్రైస్తవులు ఏమన్నా నోరు మూసుకొని కూర్చుంటారు, ఈ జోలికి ఎవరు రారేనా? అరే మీ పాపం పండింది, ఇంక నుంచి మీకు సినిమా ఉందిరా, 70 mm సినిమా ఉంది. ఇప్పుడు క్రైస్తవులు అందరూ స్పందిస్తూ ఉన్నారు. భారతదేశంలో ఉన్న క్రైస్తవులు అందరూ, క్రైస్తవ స్త్రీలు, పురుషులు కూడా కాదురే, క్రైస్తవ స్త్రీలే నీకు గాజులేసి బొట్టు పెట్టి నీకు చీర కట్టే రోజులు దగ్గరికి వచ్చినారు కరుణాకర్గా. ఖచ్చితంగా కాసుకో, కొద్ది రోజుల్లో నువ్వు జైల్లోకి వెళ్ళబోతున్నావు. భారతదేశ ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ కరుణాకర్ సుగుణాగడు ఏదో వెలగబెడతాడని చెప్పి మీరు డబ్బులని ఇస్తే వాడు కోట్లతో కోటలు కట్టుకున్నాడు. మీరు ఇచ్చిన కోట్లతో కోటలు కట్టుకొని శివశక్తి పెద్ద ఇదే పెట్టుకున్నాడు వాడు. వాడు కోటలన్నీ, కోట గోడలన్నీ కూలిపోయే రోజులు దగ్గర పడి కరుణాకర్ సుగుణాకి మంచి హైందవులందరూ, భారతదేశ ప్రజలందరూ ఇలాంటి తప్పుడు కోతలు కూసినోడికి చెప్పుతో కొట్టి మీరు సమాధానం చెప్పాలి. భారతదేశ ప్రజలందరూ వీడు కూసే తప్పుడు కోతలన్నీ మీరు విన్నారు. మేరీ మాతను దూషించటం, హైందవ క్రైస్తవ స్త్రీలను దూషించటం, అలాగే రెడ్డి కమ్మ సామాజిక వర్గాన్ని కూడా వీళ్ళు దూషిస్తున్నారంటే వీళ్ళు ఎంత దిగజారిపోయారో చూడండి ఒకసారి. ఖచ్చితంగా భారతదేశ ప్రజలందరూ కులాలకి మతాలకి అతీతంగా వీడి మీద కేసులు ఫైల్ చేయండి. ఇలాంటి వాడు భారతదేశంలో ఉండటం కంటే వీడిని తీసుకెళ్లి అండమాన్ నికోబార్ దీవులు వదిలిపెడితే వీడి తిక్క తిన్నమవుతుంది. కాబట్టి దీని విషయంలో అందరూ స్పందించి వీడి మీద కేసులు పెట్టాలని నేను తెలియపరుస్తూ, ఒక భారతీయ పౌరుడిగా నేను ఈ మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను.